శ్రీ విష్ణు చిత్త కులనందన కల్పవల్లి శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యా సాక్షాక్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్య శరణ శరణం ప్రపద్యే. శ్రీవాత్స్యవరదాచార్య పౌత్రం తత్పద సంశ్రయం తాతార్యతనయం వందే రఘునాథాహ్వయం గురుం. వేదిక మీద వేంచేస్తున్నటువంటి ఉభయ వేదాంత ప్రవర్తకులందరినీ కూడా సేవిస్తూ అస్మద్గురుభ్యో నమః. నేను ఉపన్యాసకుని కాదు, ఆగమపరమైనటువంటి కార్యక్రమాల్లో ప్రతినిత్యము కూడా నిమగ్నమై ఉండేటువంటి వాడిని. అంటే క్రియాకలాపాల్లో మాత్రమే కనిపించేటువంటి వాళ్ళం మేము. వేదికల మీద నిల్చుండి ఉపన్యాసాలు చేసేటువంటి వాళ్ళం కాదు. ఇలాంటి వేదిక మీద ఇవాళ వస్తానో రానో అనుకున్నాను. భాగవత గోష్ఠిని సేవించేటువంటి భాగ్యాన్ని కోల్పోతామేమో అని ఒక చిన్న బాధ కలిగింది. సుమతి గారు ఫోన్ చేసి తప్పనిసరి రావాలయ్యా మీరు అని ఆవిడ ఆదేశం. అన్నయ్య గారేమో 5 నిమిషాలు ఇచ్చి మీరు ఏదైనా చెప్పండి అన్నారు. సరే, ఆండాళమ్మ వారి యొక్క వైభవాన్ని మీరంతా ప్రతిరోజు కూడా సేవిస్తూ ఉన్నారు. వివిధ రకాలైనటువంటి ప్రవర్తకుల ద్వారా ఆ ప్రవచనాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. ప్రపంచమంతా కూడా స్త్రీప్రాయము అని, స్వామి ఒక్కడే పురుషుడు అని చెప్పేసి ఆయన్ని పొందాలి అని చెప్పేసి అమ్మవారు ప్రయత్నం చేస్తూ ఉంది. అమ్మవారు అనుగ్రహించినటువంటి 30 పాసురాలు తిరుప్పావై ప్రబంధంతో పాటుగా నాచియార్ తిరుమొళి అని ఒక 143 పాసురాలతో కూడుకున్నటువంటి ఇంకొక ప్రబంధం ఉంది. మనము వ్రతము అయిపోగానే అమ్మవారికి భోగి రోజు కళ్యాణం చేసేస్తున్నాను, కానీ అలా కళ్యాణం జరగలేదట.
ఇంకా ఒక 10 దశకాలతో కూడుకున్నటువంటి, 11 దశకాలతో కూడుకున్నటువంటి ఒక నాచియార్ ప్రబంధం ఉంది. దాంట్లో చేతనాలు అచేతనాలు అనేటువంటి వాటికి తనకు ఎదురుగా ఏది కనిపిస్తే, ఒక కొంగ కనిపిస్తే కొంగతోటి చెప్పుకుంటుందట, ఒక రాయి కనిపిస్తే రాయితోటి చెప్పుకుంటుంది. చివరికి కూడలు కూడలు అని చెప్పేసి ఒక పాచికలు వేసి తనకు సరి సంఖ్య రావాలి అని చెప్పేసి ఆ ప్రబంధంలో కోరుకుంటూ ఉంటుంది. అలాగే స్వామితోటి కళ్యాణం జరగాలి నాకు అని చెప్పేసి అదే స్మరణలో ఉండగా స్వామి తనకు స్వప్న వృత్తాంతంలాగా ఒక వివాహాన్ని జరిగినట్టుగా ఆమెకు స్వప్నంలో కనిపించిందట. ఆ వృత్తాంతాన్ని అంతా కూడా తన దగ్గర ఉండేటువంటి చెలికత్తె, స్నేహితురాలంటామే, ఆవిడతోటి చెప్తూ ఉంది. అదే వారణమాయిరము అనేటువంటి ప్రబంధం. ఇది క్రియారూపకం కాబట్టి దాంట్లో తీసుకున్నాడు అయ్యా. ఇదిగో మాకు సంబంధించినటువంటి కళ్యాణోత్సవాన్ని జరిపించేటువంటి పురోహితులం కాబట్టి ఈ పురోహిత వృత్తిలో జరిగేటువంటి కార్యక్రమాలు చెప్పగలగనేమో అనే ఉద్దేశంతో ఈ ప్రబంధాన్ని చెప్తా అని ఆరంభిస్తూ ఉన్నాను. అల్లినాల్ தாமரைமேல் நாரணங்கினின் துணைவி மல்லிநாடாண்ட மடமயில் மொல்லியலாள் ஆயர் குலவேந்தன் ஆகத்தால் தென்புதுவை வேயர் பயந்த విళక్కు అని చెప్పేసి తనయంతోటి ఆరంభించి వారణమాయిరం సూழవళం செய்து మన వైదిక వివాహ ప్రకరణంలో జరిగేటువంటి విధి విధానాన్ని అంతా కూడాను తాను ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రీ వెడ్డింగ్ అని చెప్పేసి చూస్తున్నామా? అలాంటి వివాహాన్ని అంతా కూడా ఒకసారి స్వప్నంలాగా తాను తిలకించిందట. ఆ నారాయణతోటి వివాహం జరిగిన విధానాన్ని అంతా కూడా చెప్తున్నారు. వారణమాయిరం சூழவலம் செய்து நாரண நம்பி நடக்கின்றான் என்றெதிர் பூரண பொற்குடம் வைத்த புறமெங்கும் தோரணம் நாட்ட கனா கண்டேன் தோழினான். అంటే ఆ ఉయ్యాల వారు వచ్చేటువంటి విధానాన్ని, స్వామి ఎలా వస్తున్నాడు అనేటువంటి విధానాన్ని మొదటి పాశురంలో వర్ణిస్తున్నారు. వారణమాయిరం, 1000 ఏనుగులతోటి సమూహంతో పరిక్రమంలాగా స్వామి వేంచేస్తూ ఉన్నాడట. ఆ విధానాన్ని చెప్తున్నారు. వారణమాయిరం సూழవలం చేదు, ఒక పరిక్రమణ, ఒక పరిక్రమణ లాగా వేంచేస్తూ சூட வலம் செய்து நாரண நம்பி நடக்கின்றான் ఎన్నెదిర్, నడుచుకుంటూ వస్తూ ఉన్నారట. ఎన్నెదిర్ పూరణ పొర్కుడం వైత పురమెంగుం, ఆ వీధులన్నీ కూడా సువర్ణ భరితమైనటువంటి బిందెలతోటి స్వాగతం పలుకుతూ ఉందట. అంటే ఆ విధంగా మనము కోదై పిరందవూర్ కోవిందన్ వాడుమోర్ సోది మణిమాడన్ తోండ్రువూర్. ఆ శ్రీవిల్లిపుత్తూరు మామూలు ఊరు కాదటండి. తోడి మణిమాడన్ తోండ్రువూర్, పెద్ద పెద్ద భవనాలు, మణులతోటి చేర్చినటువంటి భవనాలు ఆ శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నాయట. అలాంటి భవనాలన్నింటినీ కూడా అలంకరణ చేసి సువర్ణ బిందెలతోటి నీళ్లను నింపి మంచి తోరణం నాట్ట కనా కండేన్, వివిధ రకాలైనటువంటి తోరణాలు పుష్పగుచ్చాలతోటి అలంకారం చేసి ఉంచారట ఆ శ్రీవిల్లిపుత్తూరు. అలాంటి వీధిలో ఈ స్వామి అందరూ వస్తూ ఉన్నారట. ఆ విధానాన్ని చెబుతూ ఉన్నారు మొదటి పాసురంలో. రెండో పాసురంలో నాళై వధువై మణమెందు నాళిట్టు. మనం వివాహాల్లో ఏం చేస్తాం? ముందుగా కూర్చుండి ఒక అమ్మాయిని నిశ్చయం చేసుకుంటాం, అవునా? నాళై వధువై మణమెందు నాళిట్టు. ఆ అమ్మాయిని చూసి ఈరోజు వివాహం చేయడానికి నిశ్చయం చేసుకొని ఒక ముహూర్తాన్ని నిర్ణయం చేసుకుంటారట. నాళై వధువై మణమెందు నాళిట్టు పాలై కముగు పరిసుడై పందల్ కీళ్. అయిన తర్వాత పత్రిక రాసుకున్నాక ఏం చేస్తారు? ఒక పందిరి వేస్తారు. పాలై కముగు పరిసుడై పందల్ కీళ్, ఒక పచ్చడి పందిరిని, అంటే వక్క ఆకులతోటి కూడినటువంటి ఒక పచ్చడి పందిరిని వేస్తామే, కొబ్బరి ఆకులతోటి కూడినటువంటి పందిరిని, ఆ పందిరిని వేసి కోళరి మాధవన్ గోవిందన్ ఎన్బాళోర్, ఆ గోవిందుడు ప్రవేశించున్నట్టుగా కాళై పుగుద కనా కండేన్ తోడినాన్. ఈ విధంగా తన వివాహానికి పత్రికలు రాసినట్టుగా ఆవిడ కలకన్నానని చెప్పేసి తన పక్కన ఉండే స్నేహితురాలకు చెప్తూ ఉంది. మూడో పాసురంలో ఇందిరనుల్లిట్ట, తనతోటి ఎవరెవరు వచ్చారు వివాహానికి అని చెప్తూ ఉంది. ఇందిరనుల్లిట్ట దేవర్ కూటామెల్లాం వందిరందెన్నై మగళ్ పేసి మందిరిత్తు అందరి మందిర కోడియుడిత్తి మనమాలై అందరి సూట్ట కనా కండేన్ తోడినాన్. ఇందిరనుల్లిట్ట, ఇంద్రాది దేవతలందరూ కూడా వచ్చి మగళ్ పేసి మందిరిత్తు, కూర్చుండి వాళ్ళు కొన్ని మంచి మాటలుగా పరిచయాలు పెంచుకోవడం అంటామే, అలాంటి మాటలన్నీ కూడా మాట్లాడుకొని దేవరు వందిరందెన్నై మగళ్ పేసి మందిరిత్తు మందిర కోడియుడిత్తి మణమాలై. మనం ఈ మధ్యలో చూస్తున్నాం, ఆడబిడ్డకు ఒక ఈ వివాహాది సమయాల్లో మంచి పదవి ఉంటుందట. అందెర కోడియుడిత్తి మణమాలై. వివాహం నిశ్చయం చేసిన తర్వాత ఆడబిడ్డ వచ్చి అమ్మాయిని అలంకారం చేయాలట. ఆ అమ్మాయికి ధరింపజేసేటువంటి చీర ఎలా ఉండాలి, ఉండేటువంటి ఆభరణాలు ఎలా ఉండాలి, తలకు వేసేటువంటి జడ ఎలా ఉండాలి, కొప్పు ఎలా ఉండాలి, బొట్టు తిలకాన్ని ఎలా దిద్దాలి అనే విషయాన్నంతా కూడా ఈ పాసురంలో చెప్తున్నారు. అందరి సూట్ట కనా కండేన్ తోడినాన్. అమ్మవారు వచ్చి, పార్వతీ అమ్మవారు వచ్చి ఆ ఆండాళ్ అమ్మవారికి వస్త్రాలు, పవిత్రమైనటువంటి పసుపు రంగులో ఉండేటువంటి వస్త్రాల్ని ధరింపజేసి, తిలకాన్ని దిద్ది, పూల జడ వేసి, అందరి సూట్ట కొప్పు అంటారే, ఆ కొప్పు వేసి అలంకారం చేసింది. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? మొదటి బొట్టు పెట్టాల్సింది ఆడబిడ్డ పెట్టాలి, అది వాళ్ళ హక్కు. ఇలాంటి విషయాలన్నింటినీ కూడా చెప్తూనే ఉన్నారు. తర్వాత కంకణ ధారణ గురించి చెప్తూ ఉన్నారు. నాల్ దిశై తీర్థం కొన, మీరు తప్పుగా భావించొద్దమ్మా, దీంట్లో ఉండే విషయాలు మాత్రమే చెబుతున్నాను. ఆండాలు ఎలా అనుభవించిందో అదే చెప్తున్నాను. కానీ ఇప్పుడు జరిగేటువంటి వివాహ వ్యవస్థను మీరు బేరీజ్ వేసుకోండి, అంతే. నాల్ దిశై తీర్థం కొణర్ందు నలి నలిహి, నాలుగు దిశల్లో ఉండేటువంటి నదుల నుండి తీర్థాన్ని సేకరించి నలి నలిహి పార్పన సిట్టర్గళ్ పల్లారిడు తేత్తి. మనకు వివాహాది వ్యవస్థలో ఇంతకుముందు చూసేటువంటి వాళ్ళం, మంగళ గలుగాక, మంగళం గలుగాక అని కొన్ని మంగళప్రదమైనటువంటి వాక్యాల్ని చదివేటువంటి వాళ్ళు ఉండేవారు. వాళ్ళంతా కూడా మీకు మంగళం కలుగుగాక అని ఆ సమయాల్లో చెప్తూ ఉంటారట. నాల్ దిశై తీర్థం కొణరుంది నలి నలిహి పార్పన శిష్టర్గళ్, శిష్టులైనటువంటి వాళ్ళంతా కూడా వచ్చి మంగళాశాసనాలు చేస్తున్నారట. పూపునై కన్ని పునిదనోడెందన్నై, పవిత్రుడైనటువంటి అనేక పుష్పమాలలను కూర్చినటువంటి వాడు. కాపునాన్ కట్ట కనా కండే తోడినాన్, తన చేతికి కంకణం కట్టినట్టుగా కళకన్నాను, నాకు కంకణం కట్టినట్టుగా కళకన్నాను చెప్పేసి తన చెలికత్తెతోటి చెప్తూ ఉందట.
మత్తలం గొట్ట తర్వాత పాసురాల్లో చెప్తున్నారు. మత్తలం గొట్ట వరిసంగం నిన్రూద అంటే మంగళ వాయిద్యాలు, మృదంగాది, శంఖధ్వానాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే ముత్తుడై తామన్ నిరై తాడుంద పందల్ కీళ్, పైకి నిల్చుంటే ఆ పందిరికి ఉండేటువంటి ముత్యాల హారాలన్నీ తలకు తగులుతూ ఉన్నాయట. అలాంటి ముత్యాల పందిరి కింద మైతుడన్ నంబి మధుసూదన్ వందెన్నై కైత్తలంపత్త కనా కండేన్ తోడినాన్. అలాంటి మైతునన్ అంటే మేనరికమైనటువంటి వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి కదా. ఈవిడ నప్పిన్నై పిరాట్టిగా ఈవిడ అనుకుంటుంది, భావన చేసుకుంటూ నేను కూడా మేనరికం కదా, ఆ మేనరిక సంబంధంలో ఉండేటువంటి స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన మధుసూదన్ వందెన్నై నా ముందు వచ్చి కైత్తలంపత్త కనా కండేన్ తోడినాన్ అంటే పాణిగ్రహణ చేసినట్టుగా నేను కలకన్నాను అని చెప్పేసి అమ్మవారు చెప్తుంది. తర్వాత లాజహోమం జరిపినట్టుగా, అగ్నికి ప్రదక్షిణ సప్తపది చేస్తూ ప్రదక్షిణం చేసినట్టుగా, తర్వాత కదిరోడు దీపం కలసముడనేంది అని చెప్పినట్టు మంగళ వీధి శోభాయాత్ర జరిపినట్టుగా, తర్వాత మంగళ స్నానం చేయించినట్టుగా, స్వామిని అనుభవించినట్టుగా ఈ విషయాన్నంతా కూడా వారణమాయిరంలో క్రియారూపకంగా చెప్పేటువంటి ప్రయోగం. ఈ 10 పాసురాలని ఎవరైతే వింటారో వాళ్లకు సత్సంతానం కలుగుతుంది. ஆயனுக்காக தான் கண்ட கனாவினை வேயர் புகழ் வில்லிபுத்தூர் கோன் கோதை சொல் தூய தமிழ் மாலை ஈரைந்தும் வல்லவர் వాయినన్ మక్కళై పెత్తు, మంచి సంతానాన్ని పొంది వృద్ధులకు వస్తారు అని చెప్పేసి ఆండాళమ్మ వారు ఈ మంగళ శాసన ప్రబంధాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
శ్రీనివాసాచార్య స్వామి వారికి కృతజ్ఞతాపూర్వకంగా దాసోహాలు. మనం ఇప్పుడు